అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు మాసం ఇరవై మూడవ తేదీ శనివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న భిన్నప్పం శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష వశీకరణ చెయ్యన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఫోన్ చేయండి మీకు శాశ్వత వృక్షిక రాశి వారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్థిరాస్తి వివాదాలకు సంబంధించినటువంటి కీలక సమాచారం లభిస్తుంది వ్యాపార పరంగా ఆశించినటువంటి లాభాలు ఏర్పడిన వృత్తి ఉద్యోగాలలో బాధితులను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు అవసరానికి ధన సహాయం లభిస్తుంది దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు ఆదాయ మార్గాలు పెరిగిన సన్నిహితులతో గృహ ఆనందంగా గడుపుతారు వ్యాపారంలో నూతన పెట్టుబడుల విషయంలో శుభవార్తలు అందున చాలా కాలంగా పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది నిరుద్యోగులకు శుభవార్తలు అందిన నిరుద్యోగులకు అనుకూలత ఏర్పడుతుంది అవకాశాలను చేజిక్కించుకుంటారు చేపట్టినటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు పాతబాకీలను వసూలు చేస్తారు ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు వ్యాపారం సంతృప్తికరంగా సాగిన ఉద్యోగాలలో వివాదాలను పరిష్కరిస్తారు నూతన వాహన యోగం ఏర్పడిన ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు చిన్ననాటి విషయాలను గుర్తు చేసుకుంటారు గృహమున కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార పరంగా అవరోధాలను అధిగమిస్తారు ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా ఏర్పరచుకుంటారు చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు నూతన వాహన యోగం ఏర్పడిన సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన అధికారులతో చర్చలు ఫలిస్తాయి వ్యాపారానికి పెట్టుబడులు అందిన ఉద్యోగాలలో అవరోధాలను అధిగమిస్తారు ఇంటా బయట విచిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి నూతన లాభాలు ఏర్పడిన పాత మిత్రుల కలియక ఆనందాన్ని కలిగిస్తుంది వ్యాపారం అనుకూలంగా సాగును సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు వృత్తి ఉద్యోగాలలో అదనపు పనిభారం నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది విజయావకాశాలు ఎక్కువగా ఏర్పడిన ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు వెలువడిన అదేవిధంగా బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది శరీర సౌక్యం కలదు కొందరిని అతి విశ్వసించడం మంచిది కాదు ప్రారంభించినటువంటి పట్టుదలతో ముందుకు సాగుతారు బుద్ధి బలంతో పనిచేసి గొప్పవారు అవుతారు శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది దృఢ సంకల్పాలు నెరవేరణ భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు వాటిని అమలు చేస్తారు ఒక వార్త మనోధైర్యాన్ని పెంచుతుంది అనారోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది మీ యొక్క రంగాలలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి అనవసరమైనటువంటి ఆలోచనలను దరిచేయవద్దు స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు కృషికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది చిత్తశుద్దితో చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు విశేషమైనటువంటి ఫలితాలను సాధిస్తారు ఏకాగ్రత సరళకుండా చూసుకుంటారు మనోధైర్యంతో అసాధ్యాలను ఆర్థికంగా ఎదుగుతారు బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడిన మీ యొక్క ప్రతిభతో తోటి వారిని ఆకడతారు అవగాహనతో ముందుకు సాగుతారు ఆవేశపడకుండా నిలకడగా ఉంటారు బంధువులతో ఆచితూచి వ్యవహరిస్తారు ఆర్థిక విషయాలలో ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు విజయ సిద్ధి ఏర్పడు తలపెట్టినటువంటి పనుల్లో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు మీ యొక్క పనిపీలితో ఆకడతారు ఆర్థిక విషయాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది ప్రయాణాలు అనుకూలిస్తాయి కొన్ని నిర్ణయాలు మీకు అనుకూలంగా వెలువడిన కొన్ని సంఘటనలు ఆనందాన్ని కలిగిస్తాయి ముఖ్యమైనటువంటి విషయాలలో మేలైనటువంటి ఫలితాలు అందిన శుభకాలమనే చెప్పవచ్చు అద్భుతమైనటువంటి విద్య సాధిస్తారు ఏ పని మొదలు పెట్టినా ఇట్టే పూర్తి చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ఆరోగ్యం వినోద కార్యక్రమాలలో మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు అధికారులతో అనుబంధాలు ఆర్పడిన కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది తోటివారి సహకారంతో అనుకున్న ఫలితాలను సాధిస్తారు దైవ బలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది అధిరోహిస్తారు కీర్తిని ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతు వ్యాపారంలో శ్రమ తగ్గుతుంది బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన ఏర్పడుతుంది వృత్తి ఉద్యోగాలలో వ్యాపారంలో అభివృద్ధికి శుభవార్తలను వింటారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు నూతన పద్ధతులను అవలంబిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు వ్యాపారంలో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు భవిష్యత్తు ప్రణాళికల్లో స్పష్టత ఏర్పడుతుంది అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు సంఘంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలను పెంచుకుంటారు ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రశంసలను అందుకుంటారు ధర్మసిద్ధి ఏర్పడుతుంది నూతన పద్ధతులను అవలంబిస్తారు వ్యాపారంలో లాభాలను అందుకుంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షి